రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు tirumala agriculture YouTube channel. ఈరోజు మిర్చి తోటకు వచ్చేసి పిచికారీగా బిఎస్ఎఫ్ కంపెనీ వారిది ఎక్స్పోనస్ అనేది పిచికారీ చేయడం జరుగుతుంది. ఈ ఎక్స్పోనస్లో యొక్క టెక్నికల్ ఏంటంటే brofenilide three hundred G L S C liquid రూపంలో ఉంటుంది. ఈ ఎక్స్పోనస్ అనేది తామర పురుగు, లద్దె పురుగు, సన్న పురుగు నివారణకు పూర్తి చేస్తుంది. అదేవిధంగా సైడ్ బ్రాంచెస్కి, కాప్ సెట్టింగ్కి, వచ్చిన పూత పిందెలుగా మారడానికి బాగా పనిచేస్తుంది. చూడొచ్చు, బిఎస్ఎఫ్ కంపెనీ వారిది ఎక్స్పోనస్. ఎకరానికి వచ్చేసి మనం పిచికారి చేయాల్సింది thirty four M L thirty four ఎంఎల్ని పిచికారి చేయడం జరుగుతుంది. అదేవిధంగా దీనితో పాటు విట్రోల్ లైఫ్ సైన్స్ వారిది వసుధ వసుధ అనేది పిచికారి చేయడం జరుగుతుంది. గతంలో మన వీడియోలో కూడా చెప్పడం జరిగింది, వసుధ డెలికేట్ పిచికారి చేయడం జరిగింది. మరియు ఇది మన లేత తోట, డెబ్బై రోజుల మిర్చి తోటకు వచ్చేసి వసుధ విట్రోల్ లైఫ్ సైన్స్ వారిది వసుధాని fermented organic manual liquid. Vasudha ఎందుకు పిచికారి అంటే కాప్ సెట్టింగ్, పూత అధిక పూత వచ్చేసి మరియు కొమ్మలు బాగా ఏపుగా పెరిగి చిట్టి ఆకులు రావడానికి వసుధ బాగా పనిచేస్తుంది. ఈ రెండు మందులను మనం ఈరోజు తేజ వెరైటీకి వచ్చేసి పిచికారి చేయడం జరుగుతుంది. చూడండి, పిచికారి చేస్తున్నాము. ప్రస్తుతం ఎర్రనల్లి త్రిప్స్ బాగా అధికంగా ఉధృత ఉంది. కావున ఈ ఎక్స్పోనస్ ఒకసారి, బ్రోఫియా ఒకసారి, డెలికేటు, జింగాల, క్లాస్టో ఇలా టెక్నికల్ మార్చి మార్చి పిచికారీ చేయడం వల్ల కొద్ది గొప్ప ఎర్రనల్లి త్రిప్స్ని కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. టెక్నికల్ మారుతున్న కొద్దీ వాటి యొక్క పనితనం అనేది మనకి ఏదో ఒక సెట్ అవుతుంది. కావున టెక్నికల్ మార్చి మార్చి పిచికారీ చేయాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.